పన్నెండు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడానికి సిద్ధం చేశారు ఆల్మోస్ట్ ఆల్ క్యాబినెట్కి వెళ్తూ ఉన్న దశలో వీళ్ళకి కూటమి కుదిరింది కూటమి కుదరంగానే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అమ్మమ్మ మీరు ఇప్పుడు రిలీజ్ చేయమంటే అడ్వాన్స్ మీరు రిలీజ్ చేస్తే జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుంది అని ఆపించేశారు అది మొన్న రిలీజ్ అయింది పన్నెండు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు మొన్న అడ్వాన్స్ రిలీజ్ కావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారని చిత్తశుద్ధిగా చెప్తున్నా గుండె మీద చెయ్యి వేసుకొని చెప్తున్నా మా కృషి ఫలితంగా ఆ రోజున ఫైల్ మీరు ఆపిన అదృష్టవశాత్తు మీరు అధికారంలోకి వచ్చారు అడ్వాన్స్డ్గా అంటే మొదటి దశ కంప్లీట్ కావడానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అవసరం కాబట్టి దానిలో కొరవగా మిగిలిపోయినటువంటి పన్నెండు వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు రిలీజ్ చేయడానికి సిద్ధపడి కొంత రిలీజ్ చేశారు అడ్వాన్స్డ్గా ఇటువరకు ఎప్పుడు లేని చంద్రబాబు నాయుడు గారు టైంలో లేని చంద్రబాబు నాయుడు గారు అగ్రిమెంట్లో లేని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పిస్తే మీ సమయం వచ్చేటప్పుడు అది రిలీజ్ అయింది ఇక్కడ చేశారండి మీరు ఇందా మమ్మల్ని అంటారు కన్నా డైవర్ట్ చేశారని మీరు డైవర్ట్ చేశారు వాళ్ళు రిలీజ్ అయిన డబ్బులు ప్రాజెక్ట్ ఖర్చు పెట్టుకోకుండా మీరు జీతాలకి ఇచ్చే కార్యక్రమం చేశారు చేస్తే కేంద్ర ప్రభుత్వం పదిహేను సార్లు ఇరవై సార్లు వార్నింగ్ ఇస్తే అప్పుడు జాయింట్ అకౌంట్లో చేసినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి చేసింది మీరే మనవి చేస్తున్నాను కేంద్ర ప్రభుత్వం పోలవరానికి ఇచ్చినటువంటి అడ్వాన్స్ని డైవర్ట్ చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మమ్మూలు అంటాడు ఐదు సంవత్సరాల్లో మేము డైవర్ట్ చేసామని డైవర్ట్ చేయడానికి అవకాశమే లేదు నేను ఇందాక చెప్పినట్టుగా ఇంకొక విషయాన్ని ఇక్కడ చెప్తాను మీకు కరోనా మీకు గుర్తుంది కరోనా ఉన్నప్పటికీ కూడా శరవేగంతో పోలవరాన్ని ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమం చేశాం కేవలం నేను మనవి చేస్తున్నా డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిని పోవడం వలన మేము దాన్ని పూర్తి చేయలేకపోయాం సకాలంలో ముందు అనుకున్నాం పూర్తి చేస్తామని నేను వెళ్ళిన తర్వాత వెళ్ళి మాట్లాడి సేమ్ గారితో చెప్పి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది సార్ ఇది నూతనమైనటువంటి డయాఫ్రమ్ వాళ్ళు వరకు కూడా ఇది పూర్తి చేయడం సాధ్యం కాదు అని చెప్పి ఒప్పించి ఎప్పుడు పూర్తి చేస్తామో కరెక్ట్గా చెప్పలేమనే విషయాన్ని కూడా ప్రభుత్వం తరఫున తొలిసారిగా నేను చెప్పినటువంటి అంశాన్ని కూడా ఇక్కడ నేను గుర్తు చేస్తున్నాను ఈ విధంగా పోలవరం ప్రాజెక్టుని సర్వనాశనం చేసేటటువంటి కార్యక్రమం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు మీకు ఒకటి కూడా చెప్తున్నా ఆయన చెప్తున్నాడు కదా మా కాంట్రాక్ట్ లేకపోవటం వల్ల ఆ కొట్టుకుపోయిందని అంతర్జాతీయ నిపుణులు నేను మనవి చేస్తున్నా కెనడా నుంచి అదేవిధంగా అమెరికా నుంచి ఇలాంటి పెద్ద ప్రాజెక్టుల నిర్మాణంలో ఎందుకంటే ప్రపంచంలోనే చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది ద సెకండ్ వన్ వరల్డ్లోని సెకండ్ వన్ ప్రాజెక్ట్ అంత లార్జెస్ట్ ప్రాజెక్ట్ ఇలాంటి ప్రాజెక్టులో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు కెనడా నుంచి కొందరిని అమెరికా నుంచి కొందరిని పిలిచి ఈ డయాఫ్రామ్ వాల్ ఇష్యూలో ఏం చేయాలి మీరు సలహా ఇమని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే మేము దాన్ని స్విచ్ చేసాం అయితే సమయానికి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కమిటీ వచ్చింది విజిట్ చేసింది కమిటీ చాలా స్పష్టంగా చెప్పింది వాళ్ళకేమీ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫీలింగ్సే ఉండవు కదా స్పష్టంగా రిపోర్టర్ రాశారు డయా ఫ్రమ్ వాల్ దెబ్బతినిపోవడానికి కారణం కాఫర్ డ్యాములు నిర్మాణం సక్రమంగా చేయకపోవడం వల్ల ఇది జరిగిందని చాలా క్లియర్గా వాళ్ళు చెప్పినా కూడా మీకు సిగ్గు ఎక్కువ ఇక